అసెంబ్లీ నియోజకవర్గంలో మా ఊరు ఎమ్మెల్యే గారు కొల్లు రవీంద్ర గారి యొక్క లీలలు భాగోతాలు అనంతంగా పదహారు మాసాలుగా శ్రీకృష్ణుల వారు పదహారు వేల మంది గోపికలకి ఆయన లీలలను చూపిస్తూ వాళ్ళందరితో ఆడుకుంటున్నట్టుగా మా ఊరు ఎమ్మెల్యే గారు మచిలీపట్నం ప్రజలందరితో కూడా శుభ్రంగా ఆడుకుంటున్నారు. ఆయన ఆయన ఆటపాటలకి అంతు లేకుండా ఉంది. రోజుకొక కొత్త ఆట ఆడుతున్నారు ఆయన. ఆ ఆటల్లో భాగంగా శ్రీకృష్ణుల వారేమో లోక కళ్యాణం కోసం ఆటలాడారు. కానీ మా ఊరు ఎమ్మెల్యే గారు మాత్రం పచ్చి స్వార్థం కోసం ఈ పదహారు మాసాలుగా ఆయన ప్రతి అడుగు, ప్రతి మాట, ప్రతి ఆలోచన, ప్రతి ఆట పచ్చి స్వార్థంతో ఆయన ఆట ఆడుతున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. ఆటలో భాగంగా ఆయన లీలల్లో భాగంగా పదమూడో తారీఖున మున్సిపల్ కమిషనర్ గారి చేత ఒక నోటీస్ ఇప్పించడం జరిగింది మచిలీపట్నం ప్రజలకి. ఈ నోటీసులో ఏంటయ్యా అంటే, మిఠాయి కొట్టు తాతారావు గారి కొట్టు ఎదురుగుండా బెల్లం కొట్ల సందు, ఆ బెల్లం కొట్ల సందులో ఆ అటు మొదల నుంచి ఇటు చాకిరేవుపాలెం వంతెన వరకు, అలాగే మెయిన్ రోడ్లో ఉన్నటువంటి సామాస్ బట్టల కొట్టు పక్క సందు, ఆ సందు నుంచి ఈ బెల్లం కొట్ల సందుకి వచ్చి చేరేటువంటి కొల్లు రవీంద్ర గారి యొక్క కమర్షియల్ కాంప్లెక్స్ పద్ధతి జరుగుతుంది అక్కడ వరకు. ఈ మొత్తాన్ని బెల్లం కొట్ల సందు తాతారావు గారి కొట్టు ఎదురుగుండా నుంచి చలరస్తా సెంటర్ వరకు నలభై అడుగులుగాను, అలాగే సామాజ్ పక్క నుంచి కొల్లు రవీంద్ర గారి యొక్క అధునాతనమైన కాంప్లెక్స్ వరకు ముప్పై అడుగులుగాను, అంటే దీనికి ముందే వారు జూలైలోనే మున్సిపల్ కమిషనర్ గారి చేత రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ ఒకటి సొంతంగా తయారు చేయించేసుకుని, ఆయన మున్సిపల్ కమిషనర్ గారు ఇద్దరు కూర్చొని తయారు చేసుకుని పదమూడో తారీఖున ఓ నోటిఫికేషన్ ఇచ్చేశారు. ఏమని? ఇదేమో నలభై అడుగులకి, ఇదేమో ముప్పై అడుగులకి.
ఆల్రెడీ బెల్లం కొట్ల సందుని రెండు వేల నాలుగు తొమ్మిదిలోనే, అంటే నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడే రోడ్డు వెడల్పు చేయటం జరిగింది. లారీలు రాకపోకలకి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే హోల్సేల్ మర్చెంట్ హోల్సేల్ వ్యాపారం అక్కడ జరుగుతూ ఉంటుంది, గోడౌన్లు ఉన్నాయి కాబట్టి లారీ అన్లోడ్ చేయడం కోసం దాన్ని వైడెన్ చేయడం జరిగింది రెండు వేల నాలుగు తొమ్మిదిలోనే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా కొల్లు రవీంద్ర గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇక్కడ ఈ రాష్ట్రానికి మంత్రిగా కూడా ఉన్నారు. కానీ వారికి ఈ బెల్లం కొట్ల సందు కానీ సామాసు నుంచి కొల్లు రవీంద్ర గారు ఇప్పుడు కట్టేటువంటి అధునాతమైనటువంటి మల్టీ స్టోరీడ్ కాంప్లెక్స్ వరకు కూడా రోడ్డు వెడల్పు చేయాలని అనిపించలేదు. ఎందుకు అనిపించలేదంటే అప్పటికి ఆస్తి సంపూర్ణంగా చేజిక్కించుకోలేదు ఆయన. కాంప్లెక్స్ కడదామని కూడా అప్పటికి నిర్ణయం, అంటే ఆస్తి చేజిక్కలేదు కాబట్టి కడదామని ఆలోచన రాలేదు కాబట్టి లేదు. ఇవాళ అడావుడిగా అడావుడిగా రెండో కంటి తెలియకుండా ఇవాళ ఈనాడు పేపర్లో వచ్చే, ఇది ఎవరికి తెలియదు, ఇది మేము వాళ్ళ ఆఫీస్ నుంచి మా మేయర్ గారు పట్టుకొచ్చారు ఈ ఈ నోటిఫికేషన్. దాంట్లో వారు ఏం చెప్తారంటే, Krishna Patrika road located at Jagannathapuram thirteenth division of Machilipatnam municipal corporation proposed to widen for from twenty eight feet to forty forty feet road as per approved master plan. రెండో అంశం, సమయమాన వారి సమయమానారి వారి street located at Jagannathapuram thirteenth division of Machilipatnam municipal corporation proposed to widen from twenty two feet to thirty feet road. ఇది వారు చేసి ఇచ్చి ఇవాళ నాడు కొల్లు రవీంద్ర గారు గతంలో కూడా ముప్పై మూడు వేల ఎకరాలు నోటిఫికేషన్ ఇచ్చే వరకు కూడా తెల్లవారి అంటే అర్ధరాత్రి వచ్చేసి తెల్లవారుజామున ఆటోల్లో వచ్చి గ్రామాల్లో చిమ్మే వరకు కూడా ఎవరికి తెలియదు. ముప్పై మూడు వేల ఎకరాలు బలవంత భూసేకరణ కింద లాక్కుంటానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఈ రోజు పొద్దున ఈనాడు పేపర్ వచ్చే వరకు కూడా ఈరోజు ఈరోజు ఈనాడు పేపరు బజార్లో ఇళ్ల ముందు వేసే వరకు కూడా ఎవరికి అసలు ఊహ కూడా లేదు, అంచనా కూడా లేదు. చేస్తూ.